వాతావరణ మార్పులకు సంబంధించి రోజువారీ సూచనలు, హెచ్చరికలను మనం ఎందుకు తెలుసుకోవాలి? మనం ఉన్న చోట పొడి వాతావరణము, సాధారణ పరిస్థితులు ఉండవచ్చు. ఇటువంటి సాధారణ వాతావరణ పరిస్థితే దేశంలో మిగిలిన ప్రదేశాల్లో కూడా ఉంటుందా? గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు, వరదల కారణంగా పర్యాటక ప్రదేశాలకు వెళ్ళిన యాత్రికులు అనేక ఇబ్బందులు పడుతున్న వార్తలు మనం చూస్తున్నాం. ముఖ్యంగా మహారాష్ట్రలోను, హిమాలయ రాష్ట్రమైన ఉత్తరాఖండ్లో భారీ వర్షాలు, వరదల కారణంగా పర్యాటకులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. తమకు తెలియని ప్రదేశంలో ఇటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆధునిక రవాణా సదుపాయాల కారణంగా, విస్తరించిన రోడ్డు, రైల్వే మార్గాల వ్యవస్థ కారణంగా ప్రస్తుతం మన దేశంలో పర్యాటక ప్రదేశాలు ఎప్పుడూ రద్దీగా ఉంటున్నాయి. తాము బయలుదేరిన చోట మామూలు వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ తాము వెళ్ళిన చోట ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా యాత్రికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది? విహారయాత్రల్లో ఎందుకు అనూహ్యంగా విషాదకరమైన సంఘటనలు జరుగుతున్నాయి? దీనికంతటికీ ప్రధాన కారణము తెలియని కొత్త ప్రదేశానికి, సుదూర ప్రదేశానికి వెళ్ళే సందర్భంలో ఆయా ప్రదేశాల్లో వాతావరణ పరిస్థితుల గురించి ముందస్తు సమాచారాన్ని తెలుసుకోకపోవడం, దేశంలో వివిధ ప్రదేశాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయో ముందస్తుగా వాతావరణ శాఖ జారీ చేసే హెచ్చరికల్ని తెలుసుకోకపోవడం ఒక ప్రధాన కారణం. మన దేశం విశాలమైన దేశం. దేశంలో వివిధ ప్రదేశాలలో ఏకకాలంలో విభిన్నమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయి. దేశంలో ఒకవైపు పొడి వాతావరణం కనిపిస్తుంది. దేశంలో ఇంకొక చోట భారీ వర్షాలు కురుస్తుంటాయి, వరదలు సంభవిస్తాయి. అందువలన వివిధ ప్రదేశాలలో వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ద్వారా భారీ వర్షాలు, వరదలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు నష్ట తీవ్రతను నివారించవచ్చు. భారత వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు పటాల రూపంలో దేశంలో వివిధ ప్రాంతాలలో ఉన్న వాతావరణ పరిస్థితులను హెచ్చరికల రూపంలో మనకు తెలియజేస్తుంది. దేశంలో వివిధ ప్రదేశాలలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియజేస్తూ ప్రతిరోజు ఈ పటాలను విడుదల చేస్తుంది. ఇందుకు ఉదాహరణగా ఈ రోజునకు అనగా జూలై తొమ్మిదవ తేదీకి భారత వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ పటాన్ని మనం పరిశీలిస్తే దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, రాయలసీమ, మధ్య భారతదేశంలోని ఛత్తీస్గఢ్, ఉత్తర భారతదేశంలో జమ్మూ కాశ్మీరు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబు, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలో ఈరోజు సాధారణ వాతావరణ పరిస్థితులు ఉంటాయి. సాధారణ వాతావరణ పరిస్థితులకు సూచికగా ఈ రాష్ట్రాలను ఆకుపచ్చ రంగులో సూచించింది. ఇందుకు భిన్నంగా మన దేశంలో మహారాష్ట్ర తీరానికి, గోవా రాష్ట్రానికి, సిక్కింకు, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈ రాష్ట్రాలలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఏ ప్రాంతానికైతే రెడ్ అలర్ట్ జారీ చేస్తుందో ఆ ప్రాంతంలోని ప్రభుత్వ యంత్రాంగము, ఇతర వ్యవస్థలు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ప్రాంతంలోని ప్రజలు ప్రయాణాలు ఆపుకోవాలి. సాధారణంగా ప్రభుత్వాలు రెడ్ అలర్ట్ జారీ చేసిన ప్రాంతాలలో పాఠశాలలకు, ప్రభుత్వ కార్యాలయాలకు ముందస్తుగా సెలవులు ప్రకటిస్తాయి. భారీ వర్షాల కారణంగా ఈ ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేయబడింది. అందువల్ల ఈ ప్రాంతాలలో వరద ముప్పు సంభవించే ప్రమాదం ఉంటుంది. వాతావరణ పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని సూచించే సూచిక ఆరెంజ్ హెచ్చరిక. ఈ హెచ్చరిక కూడా కొంతమేరకు ప్రమాద తీవ్రతను తెలియజేస్తుంది. భారత వాతావరణ శాఖ ఈ రోజునకు గుజరాత్ రాష్ట్రానికి, మహారాష్ట్ర తూర్పు ప్రాంతానికి, కర్ణాటక తీర ప్రాంతానికి, బీహార్ రాష్ట్రానికి, అస్సాంనకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. వాతావరణంలో వచ్చిన మార్పులను సూచించే హెచ్చరిక ఎల్లో హెచ్చరిక. దేశంలోని మిగిలిన రాష్ట్రాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. మొత్తం మీద ఈ పటాన్ని మనం పరిశీలిస్తే ద్వీపకల్ప పీఠభూమి పశ్చిమ ప్రాంతంలోనూ, ఈశాన్య రాష్ట్రాల్లో, దేశ తూర్పు ప్రాంతంలో ఋతుపవనాల ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయంటే వర్షాలతో పాటు ఆయా ప్రాంతాల్లో వరద ముప్పు కూడా పొంచి ఉంటుంది. భారీ వర్షాలు, వరదల కారణంగా ఏర్పడే ముప్పును నివారించాలంటే ఎప్పటికప్పుడు భారత వాతావరణ శాఖ జారీ చేసే సూచనలను మనం గమనిస్తూ ఉండాలి. భారీ వర్షాలు, వరదలు సంభవించే ప్రాంతాలకు ప్రయాణాలను వాయిదా వేసుకోవాలి. మనం వెళ్ళే చోట సాధారణ వాతావరణ పరిస్థితులు ఉన్నప్పటికీ ఎక్కడో కురిసిన వర్షాల వల్ల ఆ ప్రాంతానికి వరద ముప్పు పొంచి ఉంటుంది. భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంలో కొండ ప్రాంతాలకు, జలపాతాల వద్దకు, నదీ తీరాలకు వెళ్ళకూడదు. ప్రస్తుతం మన దేశంలో నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ప్రధానంగా పశ్చిమ కనుమల్లో, హిమాలయ ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి.